నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంత్రిమండలి కువైట్ క్యాబినెట్కు ముందు ఒక ప్రతిపాదన వచ్చింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మాత్రమే పెట్రోల్ మరియు పెట్రోలియం ఉత్పత్తులకు సంబంధించిన దానిలో సబ్సిడీ ఇవ్వాలని చెప్పి, ప్రవాసులకు సబ్సిడీ ధరలకు పెట్రోల్ విక్రయించకూడదని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. అలాగే దీని గురించి కువైట్ క్యాబినెట్ కూడా పరిశీలిస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్ దేశంలో పెట్రోల్ మరియు పెట్రోలియం ఉత్పత్తుల ధరల స్థాయిని తిరిగి పునఃపరిశీలించాలని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆలోచిస్తూ ఉన్నట్లు సమాచారం. దీన్ని మార్చి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న కువైటీలకు మాత్రమే సబ్సిడీని పరిమితం చేసి ప్రవాసులకు కంపెనీలను సబ్సిడీ నుంచి మినహాయించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాయి. దీన్ని పారదర్శకంగా సమర్థవంతంగా ఎలా అమలు చేయవచ్చో అధ్యయనం చేయాలని చెప్పి సంబంధిత సబ్ కమిటీని ఆదేశించారు. ఇంధన విక్రయాలలో ప్రస్తుత సరళీకరణ విధానాన్ని తీసివేసి కువైట్ దేశంలో అంతర్జాతీయ ధరల స్థాయిని అమల్లోకి తెచ్చినట్లయితే ఆర్థిక మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఉన్నత స్థాయి అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఆరు వందల మిలియన్ల దినార్ల అదనపు లాభం కువైట్కు వస్తూ ఉందని చెప్పి, అలాగే ఇందులో భాగంగా సమర్పించిన ముసాయిదా ప్రతిపాదనలో కువైట్ దేశంలో ట్రాఫిక్ రంగంలో అనేక గుణాత్మక మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పి పేర్కొంది. అన్ని ప్రతిపాదనలు ఆర్థిక మంత్రిత్వ శాఖ అధ్యయనంలో ఉన్నాయి. వాటికి సంబంధించిన తుది నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి రాయితీలను హేతుబద్ధీకరించి అర్హులైన వారికే ఇచ్చే విధానాన్ని అమలు చేయాలని యోచిస్తూ ఉన్నట్లు కేబినెట్ అధికారులకు సూచించింది. ముసాయిదా ప్రతిపాదన ఆమోదన పొందినట్లయితే సబ్సిడీ కువైటీలకు మాత్రమే పరిమితం చేయబడుతుంది. అలాగే ప్రవాసులకు, కువైట్ కాని కంపెనీలకు అంతర్జాతీయ ప్రమాణ ప్రకారం అంతర్జాతీయ ధరల ప్రకారం ఈ యొక్క పెట్రోల్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలాగే గతంలో ఎన్నోసార్లు ఇటువంటి ప్రతిపాదనలు వెళ్ళినా సరే అధ్యయనం చేసిన తర్వాత కువైట్ క్యాబినెట్ అయితే తిరస్కరించడం జరిగింది. కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపినా సరే పార్లమెంట్ అయితే తిరస్కరిస్తూ వస్తూ ఉండేది. ప్రస్తుతం కువైట్ లో పార్లమెంట్ రద్దు చేయబడింది కాబట్టి మరి ఈ యొక్క నిర్ణయం పైన సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.